హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నేల ఉసిరి చూద్దాము. చూసే ముందు ఈ చెట్లను కూడా చూద్దాం. ఇది సీతాఫలం చెట్టు, అందరికీ తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. చూసి చాలా రోజులు అయ్యి ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, అది ఫ్లవరు, సీతాఫలం ఫ్లవరు, కస్టర్డ్ యాపిల్ ఫ్లవర్ అది. చూసారా, అలా చూస్తుంటేనే దాని స్మెల్ ఎక్కువ తగులుతుంది అక్కడ నుంచి. మా ఇంట్లోని సీతాఫలం చెట్టు. ఈ దానిమ్మకాయలు ఫ్రెండ్స్, దానిమ్మ చెట్టు చూడండి. దానిమ్మ చెట్టు. దానిమ్మ పువ్వు, ఇది దానిమ్మ చెట్టు, దానిమ్మ ఆకు. దీని ఏరు చాలా ఔషధ గుణాలు కలిగింది అంటారు దానిమ్మ చెట్టు ఏరు. ఏదేమైనప్పటికీ దానిమ్మకాయలు చాలా ఆరోగ్యకరం. చూడండి ఫ్రెండ్స్, అవి దానిమ్మ మొగ్గలు, పూల మొగ్గలు. నేల ఉసిరి చెట్టు చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేల ఉసిరి చాలా పెద్ద అయిపోయింది చెట్టు. ఇదిగోండి నేల ఉసిరి అంటే ఇది కాయలు. ఇది నేల ఉసిరి కాయలు. ఇది బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అంటారు. అని నిజ నిజాలు ఎలాగా అన్నది నాకైతే తెలియదు, కానీ అంటారు చాలామంది. ఒక ఆంటీ చెట్టుని ఇష్టంగా కోసుకుంది. దేనికి ఆంటీ అని అడిగితే షుగర్కి మంచిదమ్మా ఈ కాయలు అంది. మరి చూడండి ఫ్రెండ్స్, నేల ఉసిరి చెట్టు ఇది ఆకు ఇలా ఉంటుంది. మా ఇంట్లో చాలా చెట్లు వచ్చాయి. కాయలు. నేల ఉసిరి ఎవరికి ఇష్టం వాళ్ళందరూ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.